మీ మా మన ఇంద్రధనస్సు ఛానల్లో వచ్చేసాను. మీ అరుణ చామర్తి ముట్కూరి. సూర్యగ్రహణ తుల్యస మాఘమాసస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. మార్గశిర మాసంలో ఇదిగో వచ్చేశాను అనే హేమంతం పుష్యంలో కూడా తన ఉనికిని చూపిన చలి క్రమంగా క్షీణిస్తూ వస్తుంది. ఒక్క సూర్యుండు సమస్త జీవులకు తానొక్కడై తోడు అన్నట్లు చీకటిని చీల్చి వెలుగుని, అంటే అజ్ఞానాన్ని తొలగించి వెలుగుని తెచ్చేది ఆయనే కదా మరి. అలాగే సూర్యుడు లేనిదే ఆరోగ్యం లేదు అని ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని ఆరోగ్య ప్రదాతగా నిర్ధారించారు. పైన చెప్పినట్లు మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. అందుకే ఆనాడు అరుణోదయ వేళ స్నానం అనేక రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అంటారు. ఈ తిథిలో షష్ఠి కలిసి వస్తే దాన్ని జ్యోతిష్యంలో పద్మయోగంగా చెప్తారు. అది పద్మబాంధవుడు ఆదిత్యునికి మహా ఇష్టం కనుక ఆరాధించి దానధర్మాలు చేసేవారు దీర్ఘాయుష్మంతులవుతారని కూడా ప్రతీతి. ప్రతి నెలలో వచ్చే సప్తమికి ఇటువంటి ప్రత్యేకత ఏమీ లేదు, ఒక్క మాఘమాసంలో తప్ప. ఎందుకంటే ఈ మాసంలో గ్రహ నక్షత్రాల కలయిక రథాకారంలో వస్తాయి. అందుకే ఇది రథసప్తమి. రథసప్తమి నాటికి రోళ్లు పగిలేంత ఎండ తీవ్రత పెరుగుతుందని ఒక సామెత తెలుసు. సూర్యుడు మన దేశస్థులకే కాదు కదా, సర్వలోకులకు ప్రత్యక్ష నారాయణుడే. బాబిలోనియన్లు సూర్యుణ్ణి విశేషంగా పూజించగా ఈజిప్షియన్లు కూడా రే రా అన్న పేర్లతో పిలుస్తూ ఎవరికీ తీసిపోని విధంగా సేవిస్తూ ఉంటారు. రే అంటే కిరణం అనేగా ఆంగ్లంలో అర్థం. పర్షియన్లకైతే భాస్కరుడు మిత్రుని వంటివాడే. అందుకే మిత్ర అన్న పిలుపుతో కొలుస్తారు. గ్రీకులచే ఆరాధించబడే హీలియస్, అపోలోలు కూడా సూర్యుని ప్రతిరూపాలు అంటే అతిశయోక్తేం కాదు. ఏడు గుర్రాల రథాన్ని పూని వస్తున్న లేత భానుకిరణాలకి హిమం చుక్కలు చుక్కలుగా మారిపోతుంది. రాత్రంతా వేచి నిరాశతో నిద్రించిన నెచ్చెలిలా ముడుచుకున్న కమలాలు ఆనందంతో విచ్చుకుంటాయి. సూర్యుడు సంచరించే రథం, ఆ రథానికి పూంచిన గుర్రాలు, అరుణకిరణాలు ఒక్కోటి ఒక్కో దానికి సంకేతాలే. ఈ రథం ప్రత్యేకత ఏమిటంటే ఈ రథం ఏకచక్రంతో సంవత్సరాన్ని ప్రతిఫలించేలా ఉంటుంది. చక్రానికి ఉన్న ఆరు ఆకులు ఆరు ఋతువులుగా పోల్చవచ్చు. ఏడు గుర్రాలు ఏడు కిరణాలుగా. సుషుమ్నం, హరికేశం, విశ్వకర్మ, విశ్వవచన, సంపద్వసు, అర్వాగ్వసు, స్వరాద్వసు అనే పేర్లతో లోకానికి వెలుగు పంచుతాడు. సూర్యుని త్రిమూర్తి స్వరూపంగా కూడా చెప్తూ ఉంటారు. అతని అనంత రూపాలు సూర్యుడు సంచరించే వివిధ మాసాల పేర్లతో పిలువబడుతూ ఉంటాయి. అలా ద్వాదశాదిత్యులుగా అంటే ధాత చైత్రమాసం, ఆర్యముడు వైశాఖం, మిత్రుడు జ్యేష్టం, వరుణుడు ఆషాఢం, ఇంద్రుడు శ్రావణం, విషస్వంతుడు భాద్రపదం, అంశుమంతుడు ఆశ్వీజం, త్వష్ట కార్తీకం, విష్ణువు మార్గశిరం, భగుడు పుష్యం, పూషుడు మాఘం, క్రతుడు పాల్గుణం అనే పేర్లతో పిలువబడుతున్నాడు. ఈ నామాలు తలుచుకుంటే అవి సర్వరోగ నివారణలుగా పనిచేస్తాయని, దారిద్ర్యం నశిస్తుందని భవిష్య పురాణంలోని మాట. ఇవన్నీ ఇలా ఉంటే ఇక సూర్యభగవానుని పుట్టినరోజునే మనం రథసప్తమిగా జరుపుకుంటున్నాం. కశ్యప ప్రజాపతి అదితి దం పుణ్య దంపతుల సంతానంగా శ్రీమన్నారాయణ అనుగ్రహంతో జన్మించాడు. తెలంగాణ ప్రాంతంలో ఈ సప్తమి నాడు అత్తలు కోడళ్లకు చీరలు కొనిపెట్టడం ఆనవాయితీ. అంతకు మించి మరే ప్రత్యేకత లేదు. ప్రాంతాన్ని బట్టి ఒక్కోలా జరుపుకుంటారు. దీన్నో వ్రతంగా కూడా కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. మాఘ శుద్ధ షష్ఠి నాడే తెల్ల నువ్వుల పిండితో నలుగు పెట్టుకొని స్నానం చేసి బంధువులతో కలిసి పగలు నూనె లేని వంటలు భుజిస్తారు. రాత్రి భోజనం నిషిద్ధం. పెద్దలు పండితులకి గౌరవపూర్వకంగా సూర్యుడిలా భావిస్తూ ఉచిత రీతిలో సేవిస్తారు. గురువులకి ఎర్రని వస్త్రాలు దానం చేయాలి. అంతేకాక స్తోమతను బట్టి బంగారము లేదా వెండి రథాన్ని చేయించి సూర్యుని ప్రతిమ నుంచి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే ఆయురారోగ్యాలు, అనంత ఐశ్వర్యాలకు లోటుండదని శాస్త్రం చెబుతుంది. ఈయన ఉదయించిన రోజు అయిన మాఘశుద్ధ సప్తమిని సూర్య జయంతి అనే మరో పేరుతో కూడా పిలుస్తారు. సూర్యునికి ముగ్గురు భార్యలు, నలుగురు సంతానం. ఆ ముగ్గురు ఛాయాదేవి, పద్మిని, సంజ్ఞాదేవి. అలాగే సంతానం యముడు, శనేశ్వరుడు, వైవస్వతుడు, ఇంకా యమున. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కేవలం నమస్కార మాత్రానికే ఆనందపడి అనుగ్రహించేవాడే ఆదిత్యుడు. అందుకే రథసప్తమి నాడు ఆదిత్య హృదయాన్ని కానీ సూర్యాష్టకాన్ని కానీ తొమ్మిది సార్లు చదివితే ఫలం లభిస్తుంది. ఈ ఆదిత్య హృదయం శ్రీరామునికి రావణవధ సమయంలో స్వయంగా ఉపదేశించి ఉత్తేజపరిచినట్లుగా రామాయణంలో వినికిడి. అయోధ్యారాముని వంశ మూలపురుషుడు కదా మరి సూర్యభగవానుడు. రామభక్తుడు హనుమంతుడు సూర్యుని వద్ద సమస్త విద్యలు నేర్చుకోవడం లోకవిదితమే. అగస్త్య విరచిత ఆదిత్య హృదయంలో ప్రతి శ్లోకంలో ఓ బీజాక్షరం ఇమిడి ఉంటుందని ఆదిశంకరాచార్యులు వారు ఉటంకించారు. పాండవులు వనవాస కాలంలో సూర్యుని అనుగ్రహంతోనేగా ధర్మరాజు అక్షయపాత్రను పొందింది, కృష్ణుని కుమారుడు సాంబుడు ఆరోగ్యాన్ని పొందిందిను. కొన్ని ప్రాంతాల్లో రథసప్తమి నాడు సంస్కృతంలో అర్కపత్రంగా పిలువబడే జిల్లేడాకుల్ని తల మీద రెండు భుజాల మీద ఒక్కోటి పెట్టుకుని మూడు సార్లుగా తలపై నుండి నీరు పోసుకుంటూ తల స్నానం చేస్తారు. అప్పుడు నాలుగు వాక్యాల ఒక పద్యం చదువుతారు. అది మొత్తం చదువుకోవడం కుదరకపోతే లేదా గుర్తులేకపోయినా కనీసం సప్త సప్త మహాసప్త సప్తమి రథసప్తమి అని చదువుకున్నా చాలు. కొందరు జిల్లేడాకులపై అర్కఫలంగా పిలువబడే రేగుపళ్లను కూడా ఉపయోగిస్తారు.
ధనుర్మాసంలో ఇంటి ముందు ఆవు పేడ కళ్ళాపి చల్లి రంగవల్లులేసి మధ్యలో ఆవు పేడతో గొబ్బెమ్మలను పెడతాం కదా. సాయంత్రం కాగానే ఆ గొబ్బెమ్మలని గోడకి పిడకలుగా కొట్టి రథసప్తమి నాటికి బాగా ఎండిన ఆ పిడకలపై కొత్త బియ్యం, కొత్త బెల్లంతో తీపి పరమాన్నం వండి దాన్ని మండలం మధ్యన చక్రాలుగా వేసి ఏడు ముగ్గులపై ఏడు చిక్కుడాకులు పెడతారు. ఆకుకి అటు ఇటు చిక్కుడుకాయల్ని దూర్చి అవే రథంగా భావిస్తారు. అలా వండిన పరమాన్నాన్ని చిక్కుడాకులపై పెట్టి నైవేద్యం ఆరగింపు చేశాక అన్ని ఆకులతో సహా చిక్కుడుకాయలతో సహా పిడకలతో చేసిన నిప్పులో వేసి అగ్నికి ఆహుతిస్తారు. రాబోయే మండే ఎండల నుంచి సూర్యుడు, అగ్ని తమని రక్షింపమని కోరతారు. కొందరు తలపైన భుజాలపైనే కాకుండా అరచేతుల్లోనూ ఏడు జిల్లేడాకులు, రేగుపళ్ళు ఉంచుకొని యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తమ జన్మసు మయా సప్తమ జన్మ సుతస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి అని చేసే అభ్యంగన స్నానం వల్ల కూడా ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. కొంతమంది స్నానం చేసే ముందు ఒక దీపాన్ని వెలిగించి తలపై పెట్టుకుని సూర్యధ్యానం తర్వాత దాన్ని నీటిలో వదిలి ఆనక స్నానం చేస్తారు. స్నానానంతరం అర్ఘ్యం వదిలి తల్లిదండ్రులు లేని వారైతే పితృతర్పణం చేసి చిమ్మిలి దానం చేస్తారు. నువ్వులు బెల్లం కలిపి దంచిన దాన్నే చిమ్మిలి అంటారు, మనందరికీ తెలుసు. సూర్యుడు మనకి ప్రత్యక్ష నారాయణుడైతే అతనికి వెలుగునిచ్చే కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వానిని రథసప్తమి నాడు ఏడు వాహనాలపై ఊరేగిస్తారు. ఇదే ఒకరోజు బ్రహ్మోత్సవం సూర్యప్రభ వాహనంతో మొదలెట్టి చిన్న శేష, హనుమంత, గరుడ ఇత్యాది వాహనాల్లో మాడవీధులన్నీ తిప్పుతారు. చక్రస్నానం చేశాక కల్పవృక్ష, సర్వభూపాల, చంద్రప్రభ వాహనాల్లో కూడా తిప్పుతారు. ఇలా ఏడు వాహనాల్లో ఊరేగింపుకి సూర్యునికి సామ్యం ఏమిటో తెలుసా? సూర్యుని రథానికి ఏడు గుర్రాలుంటాయి. అలాగే సప్తతిథులకు ఇది సంకేతం. చీకటి నుంచి రక్షించి తమ కిరణాలతో ప్రపంచానికి వెలుగు పంచే సూర్యుడు దినకరుడు, కర్మసాక్షి, జగచ్చక్షువు అనడంలోనే సూర్యుని శక్తి మనకు అర్థమవుతుంది. అలాగే సూర్యుడు త్రిమూర్తి స్వరూపుడు అని కూడా ఉదయించే సూర్యుడు ప్రకృతిలో జీవం నింపితే, ఈశ్వరునిలా మధ్యాహ్న సూర్యుడు వికారాలను తొలగించి సాయం సంధ్యలో విష్ణువులా ఆహ్లాదాన్ని అందించి త్రిమూర్తి స్వరూపం అనడానికి అసలైన అర్థంగా నిలుస్తాడు. ఈ మధ్యకాలంలో నాసా వారు చేసిన ప్రయోగాల్లో సూర్యగోళం దగ్గర వచ్చే శబ్దాలు ఓం అన్న శబ్దంగా వస్తోందని ప్రయోగాలు నిరూపిస్తున్నాయని తెలియజేశారు. ధన్యవాదాలు.